కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా అదర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగం పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీళ్ళు ఎలా మాట్లాడితే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా ఒప్పుకోండి అదేవిధంగా ఈరోజు తప్పకుండా తప్పకుండా సార్ అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇవాళ యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పునరుద్ధరణ గురించి ఎవరు రద్దు చేసినారు ఎందుకు రద్దు చేసిన ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు హనుమ రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమ్మెస్తే పట్టించుకొని మీరు ఒక్క బస్సుకునే అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరిగా ప్రభుత్వం బస్సులు కొన్నది అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఉంటే ఇచ్చిన ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో యాజాంజా ఇతర అవసరాల కలుగుతా ఉంది ఇంకొక మాట్లాడినారు అధ్యక్ష మేము ఎన్నడూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటి ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్ప చెప్పితే ఈరోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి జొన్న ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తాను మేమేం ఎన్నడే జీవలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చాం అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ని కూడా ఇవాళ మొన్ననే ఎంఆర్ఐతో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి ఖ్యాతి లాభదాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేకపోయిన ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తారు అధ్యక్ష ఈరోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామక ఒక నిమిషాలు రావును అధ్యక్ష ఆర్టీసీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతా ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాం అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతోపుడు చేయదని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ యాక్టివెన్స్ ఉంది అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని ఇలా లాభాల పాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ట్ నుంచి ఓర్కమై బయటకు పోతాను ఆర్టీసీ ఉంటుందో ఉండో అనేటువంటి పరిస్థితిలో నేను చెప్పాను అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంలో చెప్పాలంటే చెప్పడం వల్ల బంధు ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ ఎండిగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ కాకపోవడంతో ఒక కమిటీ వేసి ఇక దోపిడీ ఎలక్షన్ అమ్ముకుంటే యాభై వేల ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలేం కావచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ భూతత్వం చూపించారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వాటితో పాటుగా రెండు వేల పదమూడు నుంచి బకాయిలు వరి అధ్యక్ష బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసిన అవును పంపిణీలో జాప్యం జరుగుతుండొచ్చు తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇష్టమనే మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళు ఏదైతే ఆదరాబాద్ అధ్యక్ష డేటు పదిహేడవ తారీఖు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వీళ్ళు కేబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖు నా నోటిఫికేషన్ వచ్చింది వీళ్ళు దీని గురించి మాట్లాడతారు మాట్లాడుతారు కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశారు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అంపెప్పినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు అప్పేపే మేము మీ శాసన సభ్యులు కానాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితుల గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తాయని పాపం ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడతారు అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులకు అందరూ హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నారు కానీ బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెడతారు నాలుగు వందల కోట్లు గురించి లెక్క మొత్తంగా వారికి నేను లిఖిత పూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష వీళ్ళు వందల కోట్లు మహిళ మహాలక్ష్మి ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పిఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భార్య పడుతున్నా ఇలా ఆర్టీసీ మేము నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నారు అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపించలేదు అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం ఆనాడు ఎనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొకసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తాం తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ చేసి జాప్యం చేసి వచ్చారు మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతరతర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం తప్పకుండా దానికి సంబంధించిన ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ਹਰ ਕੁਸ਼ਨ ਆੜਿ ਗਿਰਾਂਗਾ ਦੇ ਬਜਟ ਦੇ